ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు 3వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం ఆదివారం నాడు దేవుడు తన వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు సువార్త పాఠము లూకా సువార్త 12వ అధ్యాయము 16 నుంచి 23 వచనాల వరకు మనం చూసినట్లయితే, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతునికి భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకుని, నేను ఎలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననేయుండునని చెప్పెను. అంతటా ఆయన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమా ఏమి అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమా అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అని దేవుడు చెబుతున్నాడు. ప్రియులారా, ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు మరి అక్రమంగాను అన్యాయముగాను సంపాదించిన వాడు కాడని మనము చెప్పవచ్చు. ఎందుకంటే ఒక రైతు ఎక్కడా కూడా అక్రమం చేయటానికి తావుండదు ప్రియులారా. అక్రమంతో సంపాదన సంపాదించుకోవటానికి తావుండదు. ఎందుకంటే రైతుకు భూమి దున్నుతాడు, భూమిలో పండిన పంటను బట్టి ఆ పంటకు తగిన గిట్టుబాటు ధర వస్తే లాభాలు వస్తాయి ప్రియులారా. అలాగే ఆ పంట భూమి మీద వేసినప్పుడు భూమి ఫలించాలి ప్రియులారా. ఆ ఫలించాలి అంటే భూమి ఫలించేటటువంటిది దేవుని దీవెనలు ఉంటే కానీ ఫలించదు ప్రియులారా. ఈ ధనవంతునికి దేవుని దీవెనలు ఉన్నాయి. దేవుని యందు నిలకడగలిగిన వాడేనేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుని చేత ఆశీర్వదింపబడ్డాడు కనుక అతనికి పంట సమృద్ధిగా పండింది ప్రియులారా. కానీ ఇతను చేసిన తప్పేంటి అనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే, దేవుని వలన దీవెన పొందాడు, దేవుని వలన పంట సమృద్ధిగా పండింది. దానిని సమకూర్చుకొని తన ప్రాణంతో అంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అంటున్నాడు ప్రియులారా. మరి అయితే దేవుని వలన ఆ పంట బాగా పండింది. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండకుండా ఇతను బాగా పండేటప్పటికి ఏమనుకుంటున్నాడంటే, ఇది నా తెలివితేటల వలన లేకపోతే నా శక్తి సామర్థ్యాల వలన కలిగిందేమోనని అనుకుంటున్నాడు ప్రియులారా. అందుకనే ద్వితీయోపదేశకాండంలో దేవుడు ఇజ్రాయేలులకు చెబుతూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 17వ వచనమును మనము చూసినట్లయితే, అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఎంత భాగ్యము కలుగజేసినని మాకు కలుగజేసినని అనుకుందురేమో. మరలా చదువుతాను. అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఎంత భాగ్యము మాకు కలుగజేసినని అనుకుందురేమో. కాగా నీవు దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేసిన వాడు ఆయనే. మనకు భాగ్యము కలగాలనేటువంటి ఆలోచన కానీ, కలగాలనేటువంటి మనం సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన కానీ దేవుని వల్ల కలిగినవి. దేవుడు ఆ ఆలోచనను నెరవేర్చితే తప్ప ఆ భాగ్యము, ఆ సామర్థ్యము, ఆ సంపాదించుకునేటటువంటి సామర్థ్యము కానీ, ఆ పంట పండేటటువంటి సామర్థ్యము కానీ అది దేవుడు కలుగజేసిన వాడు దేవుడే అని చెప్పబడుతుంది ప్రియుల. అందును బట్టి దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి ప్రియులారా. మరి ఈ ధనవంతుడు నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుమంటున్నాడు దేవుడిచ్చినట్టు భాగ్యాన్ని బట్టి. కానీ ఈ ధనవంతుడు కంటే మరి రాజు గొప్పవాడు, దావీదు రాజు. అతనికి కూడా సంపదలు, అనేకమైనటువంటి సంపదలు, విస్తారమైనటువంటి రాజ్యము దేవుడు ఆయనకిచ్చాడు.
ఇక్కడ వ్యత్యాసాలు తెలుసుకోవాలి ప్రియులారా. దావీదు భక్తుడే, ఇతను దేవుని యందు భయభక్తులు కలిగిన వాడేమో, కలిగిన వాడై ఉన్నందువలన దేవుడు అతనిని ఆశీర్వదించి పంట సమృద్ధిగా పండింది. కానీ పండిన తరువాత అతను చేస్తున్నది ఏంటి అంటే, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమంటున్నాడు. అలాగే దావీదు భక్తుడు ఏమంటున్నాడు అని మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 1వ వచనం మనం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అంటున్నాడు. ఇక్కడ వ్యత్యాసం మనం చూసినట్లయితే ఈ ధనవంతుడు నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమంటే, దావీదు నా ప్రాణమా దేవుణ్ణి స్తుతించు, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకుండా దేవుణ్ణి స్తుతించమని దావీదు భక్తుడు చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు అలా చెబుతున్నాడు దావీదు అని అంటే, సొలొమోను మహారాజు ప్రసంగి జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనము, వ్యర్థము వ్యర్థము అని వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. అలాగే ప్రసంగి 2:22 నుంచి మనము 25 వచనాల వరకు మనము చూసినట్లయితే, సూర్యుని కింద నరునికి తటస్థించు ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టు కార్యములన్నిటి చేతను వానికేమి దొరుకుచున్నది? వాని దినములన్నీ శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు. రాత్రి ఎందైనను వాని మనసునకు నెమ్మది దొరకదు. ఇదియు వ్యర్థమే. అన్నపానములు పుచ్చుకునుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదేదియు లేదు. ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. ప్రియులారా, అన్నపానములు పుచ్చుకోవటం కానీ, మన కష్టార్జితాన్ని మనం అనుభవించాలన్నా, అది సుఖపడాలన్నా అది దేవుని వలన కలుగుతుందని మనం అనుకోవాలి. ఈ ధనవంతుడు చెప్పవలసింది ఏం చెప్పవలసిందని అంటే, ప్రభువా నీకు స్తోత్రాలు, నాకు పంటను సమృద్ధిగా దయచేసినందుకే నీకు వందనాలు, దీన్ని నేను అనుభవించే రీతిగా నన్ను చేయి అని దేవునికి ప్రార్థించటం మానేసేసి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మానేసి, దేవుడు దీవించినటువంటి దీవెనను తను తన కష్టార్జము చేత, తన రెక్కల బలము చేత, తన తెలివితేటల చేత సంపాదించినట్లుగాను, అతని ప్రాణము అతని చేతులలో ఉన్నట్లుగాను, అతను నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని పలకటము వ్యర్థము ప్రియులారా. అందుకనే దేవుడు ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుచున్నాను అని చెప్తున్నాడు. అందుకనే మనము రెండవ పట్టణంలో ఈరోజు రెండవ పట్టణంలో పౌలు కొలసీలకు రాస్తూ కూడా కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 1 నుంచి మనము చూసినట్లయితే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. అలాగే క్రింద వచనాల్లో చూసినట్లయితే మనము దీనిని చూడవచ్చు. 8వ వచనము నుండి మనం చూసినట్లయితే, ఇప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలైనా ప్రాచీన స్వభావమును దాని క్రియలు కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వానికి పోలిక చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు అని చెప్తున్నాడు. ప్రియులారా, అందుకనే ఈ లోకములో ఏమి సంపాదించాము, ఆ సంపాదన తింటూ మనము సుఖించుదాము అనేటువంటి ఆలోచన కాకుండా దేవుని క్రియలు, దేవుని యొక్క కార్యాలు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనే దాన్ని ఆలోచిస్తూ మనము ధనవంతులము అవ్వాలని దేవుని యొక్క ప్రణాళిక అయితే, ఆ ప్రణాళిక చొప్పున దేవుడు మనలను ధనవంతులుగా చేస్తే మనము దానిని సద్వినియోగపరుచుకునే వారిగా ఉండాలి.
అందుకనే దేవుడిచ్చినటువంటి ధనాన్ని బట్టి, ఆస్తిని బట్టి మనము గర్వించకుండా ఉండాలని 1 తిమోతికి రాస్తూ 6వ అధ్యాయము 17వ వచనములో చెబుతూ ఉన్నాడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు గాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయించుడి. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించమని చెప్తున్నాడు. ప్రియులారా, మనము ధనము మనకు ఎక్కువయ్యే కొద్దీ గర్వంతో నిండిపోకుండా ఆ ధనాన్ని ధారాళంగా మనకేమీ ఆశించకుండా దయచేసేటటువంటి దేవుణ్ణి నమ్ముకొని మనము మేలు చేసేవారిగాను, సత్క్రియలు చేసేవారిగాను, కరుణ గలవారిగాను మనం ఉండాలని పౌలు గారు చెబుతున్నాడు ప్రియులారా. ఎందుకంటే రేపేమి సంభవిస్తుందో, ఇంకో క్షణములో ఏం జరగబోతుందో నీకు నాకు తెలియదు ప్రియులారా. అందుకనే సామెత గ్రంథము 27వ అధ్యాయము 1వ వచనములో చెబుతున్నాడు, రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు అని చెప్పబడుతుంది ప్రియులారా. అందుకనే ఇది మా తెలివితేటల వలన, మా బలం వలన మేము సంపాదించాము అని మీరు భావించకుండా, పండించాము అని భావించకుండా, ఇది అనుగ్రహించినది దేవుడే అని తెలుసుకొని మీకు శక్తిని ఇవ్వటానికి కానీ, మీకు తెలివితేటలు ఇవ్వటానికి కానీ అది దేవుని యొద్ద నుండి పొందుకున్నామని మీరు గ్రహించి దేవునికి అనుకూలంగా మీరు జీవించాలని, దేవుని క్రియలు జరిగించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. మరి దేవుని చేత ఆశీర్వదింపబడి ఇది నా శక్తి సామర్థ్యాల చేత నేను నిర్మించుకున్నటువంటి రాజ్యము కదా అని నెబుకద్నెజరు రాజు అనుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ప్రియులారా, ఇజ్రాయేలును పాపం చేసినప్పుడు ఇజ్రాయేలును దేవుడు నెబుకద్నెజరు రాజుకు అప్పగిస్తాడు ప్రియులారా. అప్పగించినప్పుడు అతని రాజ్యము నెబుకద్నెజరు రాజుని దేవుడు ఆశీర్వదించినప్పుడు అతను గొప్ప ఐశ్వర్యవంతుడు అవుతాడు ప్రియులారా. ఆ ఐశ్వర్యవంతుడైనప్పుడు అతను ఏమనుకుంటున్నాడంటే, దానియేలు గ్రంథము 4 అధ్యాయము 30 వచనము. రాజు బబులోనునను ఈ మహావిశాలమును బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకును. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చెను, ఏదనగా, రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను. రాజు ఒక రాత్రి మరి ఆ పట్టణమునకు ఎక్కి, ఆ గోపురానికి తన పై మేడగదిలోనికి వెళ్ళి మేడ మీదకి ఎక్కి ప్రచారాలు చేస్తూ, ఈ పట్టణం అంతటా కూడా ఈ మహావిశాలమైనటువంటి పట్టణానికి నేనే రాజును కదా, ఇది నా శక్తి సామర్థ్యాల చేత నేను నిర్మించి ఉన్నాను కదా అనుకున్నాడట. వెంటనే దేవుడు అతనిని మొత్తినట్లుగా నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగపోనట్లు ఆయన మరి ప్రకటించినప్పుడు ఆ విధముగా నెబుకద్నెజరు రాజు అడవులకు పోయి మరి అక్కడ పశువులతో గడ్డి మేసినట్లుగా మనము చూడవచ్చు ప్రియులారా. అట్టి విధముగా దేవుడు గర్వముచో నిండినటువంటి నెబుకద్నెజరు రాజును మరి రాజ్యాన్ని అతని నుండి తొలగించి అడవిలో ఎద్దుల వలె మేసినటువంటి సంఘటనను మనము దానియేలు గ్రంథము 4 అధ్యాయము ద్వారా మనం తెలుసుకోగలము. ఆ తరువాత ఆ రాజు, ఇది నేను దేవుని మీద తిరుగుబాటు చేయటం వలనే కదా కలిగినదని రాజు భావించినప్పుడు మరి మరలా అతని రాజ్యాన్ని అతనికి ఇచ్చినట్లుగా మనము చూడవచ్చు. అందుకనే రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు కనుక నీవు రేపటిని గూర్చి కాకుండా ఈరోజు దేవుడిచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఏ విధముగా మనము నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి అనే దానిని నీవు తెలుసుకోవాలని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. చాలామంది అనుకుంటారు, సంపాదన నిమిత్తము మేము అక్కడికి వెళ్ళి సంపాదిద్దాం, ఎక్కడ వెళ్ళి సంపాదిద్దాం, దుబాయ్ వెళ్దాం లేదా విదేశాలకు వెళ్దాం అని చాలామంది అనుకుంటారు ప్రియులారా. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా దేవుని యొక్క ఆశీర్వాదము లేకుండా ఉన్నట్లయితే నీవు చేస్తున్నటువంటి ఆలోచన కానీ, నీవు చేస్తున్నటువంటి పని కానీ సఫలీకృతము కాదు ప్రియులారా. అది ఫలించాలి, అది అమలుపరచబడాలి, అది నెరవేర్చబడాలి అంటే దేవుని యొక్క కృప కావాలి. అందుకని యాకోబు పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకుని వార్లారా, రేపేమి సంభవించునో నీకు తెలియదు. మీ జీవమే పాడిది. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక మనము ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది చేతుమని అది చేతుమని చెప్పుకొనవలెను అని చెప్తున్నాడు. మనం ఏమనుకోవాలి? నేను అది చేసేస్తాను ఇది చేసేస్తాను అనుకోవటం మంచిదే. అది ఏ రీతిగా అనుకున్నా ప్రభు చిత్తమైతే నేను దేవుని యొక్క ఆశీస్సుల వలన రేపు ఆ కార్యం చేస్తాను, ఈ కార్యం చేస్తాను, ఎలా సంపాదిస్తాను, అలా సంపాదిస్తాను అని అనుకోవాలి. కానీ నేను అలా చేస్తాను ఇలా చేస్తానని అనుకోకూడదని యాకోబు భక్తుడు రాస్తున్నాడు ప్రియుల. ప్రభు చిత్తమైతే ఇది చేస్తాను అది చేస్తానని చెప్పుకోవాలని చెబుతూ ఉన్నాడు. అలాగే హబక్కూకు 2వ అధ్యాయము 9వ వచనంలో తనకు అపాయము రాకుండానట్లు తన నివాసము బలపరుచుకొని తన ఇంటి వారి కొరకే అన్యాయముగా లాభము సంపాదించుకునే వారికి శ్రమ అని చెప్తున్నాడు. నేను ఇంకా సంపాదించేయాలి, గొప్ప నివాసం కట్టుకోవాలి, అందులో నేను నా బిడ్డలు ఉండాలి అని నీవు అన్యాయముగా కూడబెట్టుకుంటే అది శ్రమని చెప్తుంది ప్రియులారా. అందుకనే హెబ్రీలకు రాస్తూ 13వ అధ్యాయము 5వ వచనములో ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అని పౌలు గారు చెప్తున్నాడు ప్రియులారా. కలిగిన వాటిని బట్టి తృప్తి చెందాలి. అలాగే లూకాసువార్త 12వ అధ్యాయములో 33వ వచనము, మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి, అప్పుడు పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి అని ప్రభువారు చెబుతున్నాడు ప్రియులారా. అందుకనే మరి సువార్త పఠనములో ధనవంతుడు చెప్పినట్లుగా నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అనకుండా దావీదు చెప్పినట్లుగా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చెప్పాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే కీర్తనలు 116:7 చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపము అని ప్రాణంతో చెప్పవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. దేవుడే మనకు కలుగు చేసిన వాడు. మనకు క్షేమం కావాలన్నా సంతోషం కావాలన్నా దేవుడు దానిని కలుగు చేస్తేనే తప్ప మనము దానిని అనుభవించలేము ప్రియులారా. అందుకనే ఈ ధనము సమకూర్చుకున్నట్టులో పడి దేవుణ్ణి మర్చిపోకుండా ధనము సంపాదించిన తరువాత దాన్ని వదులుకోవటానికి కానీ మనము ఇష్టపడకుండా ఉన్నట్లయితే దేవుని రాజ్యములో చేరలేము. ఎందుకంటే ధనాన్ని మనము పరలోకములోకి తీసుకువెళ్ళలేము ప్రియులారా. మన పుణ్య కార్యాలను మాత్రమే తీసుకెళ్ళగలము ప్రియులారా. అందుకనే ఒక ధనవంతుడు వచ్చి యేసు ప్రభువారిని లూకాసువార్త 18వ అధ్యాయము 18వ వచనం నుంచి మనము చూసినట్లయితే 24 వచనాల వరకు చూసినట్లయితే అతను వచ్చి అడుగుతున్నాడు, నేను పరలోక రాజ్యం పొందాలంటే ఏం చేయాలి అంటే దేవుడు చెప్తున్నాడు, నరహత్య చేయవచ్చు, తల్లిదండ్రులను సన్మానించు, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించు, ఇవన్నీ చెబుతున్నాడు. అతను అంటున్నాడు, నేను ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచే అనుసరిస్తూ ఉన్నాను. చూడండి, లూకాసువార్త 18వ అధ్యాయము 18వ వచనం, ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలనని ఆయన అడిగాను. అందుకు యేసు, నేను సత్పురుషుడని ఎలా చెప్తున్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడను సత్పురుషుడు కాడు. వ్యభిచరింపవద్దు, హత్య చేయవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపము, ఆజ్ఞలను ఎరుగుదు కదా అని అతడితో చెప్పెను. అందుకు అతడు బాల్యము నుండి వీటినన్నింటినీ అనుసరించి ఉన్నానను. యేసు, నీవింకా ఒకటి కొదువుగానున్నది, నీకు కలిగినది అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడింపమని అతనితో చెప్పెను. అతడు మిక్కిలి ధనవంతుడు గనక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసు అతన్ని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పెను. ప్రియులారా, ఈ ధనవంతుడు దేవుడు చెప్పినటువంటి మాటను లక్ష్య పెట్టలేదు ప్రియులారా. అన్నీ పాటించాడు కానీ ధనాన్ని వదులుకోలేకపోయాడు ప్రియులారా. కానీ దేవుని కొరకు, అందుకనే దేవుడు చెబుతున్నాడు, దేవుని కొరకు తన ధనాన్ని సంపాదించుకున్నాడు. అదే లూకాసువార్త 12వ అధ్యాయము మన సువార్త పఠనంలో చూసినట్లయితే దేవుడు చెబుతున్నటువంటి మాట 21వ వచనములో, లూకాసువార్త 12వ అధ్యాయము 21వ వచనములో, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగున్నే ఉండునని చెప్పాను. దేవుని కొరకు మనము ధనవంతులుగా ఉండాలని చెప్పబడుతూ ఉంది. ధనవంతులుగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. ధనవంతులుగా ఉండొద్దు, బీదలుగా ఉండమని దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ధనవంతులుగా ఉండమన్నాడు. కాకపోతే దేవుని కొరకు ధనవంతులుగా ఉండాలని చెప్తున్నాడు. మరి దేవుని కొరకు కాకుండా ఇతను ఏం చేస్తున్నాడు? తన కొరకు ఈ ధనవంతుడైన యువకుడు ఏం చేస్తున్నాడు అంటే తన కొరకు సమకూర్చుకోవటానికి అతను ఆశపడి ఆ ధనాన్ని దానం చేయటానికి ఇష్టం లేక వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అదే లూకాసువార్త 19వ అధ్యాయము 2వ వచనం నుంచి మనం చూసినట్లయితే ఇక్కడ జక్కయ్య అనేటువంటి వాడు ఉన్నాడు. యేసు ప్రభు వారి ఇంటికి వచ్చినప్పుడు అతను చెబుతున్నటువంటి మాట లూకాసువార్త 19వ అధ్యాయము 8వ వచనము, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నుండైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి 4 అంతలు మరలా చెల్లిద్దునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు. ప్రియులారా, ఇక్కడ వ్యత్యాసము, ఇద్దరు ధనవంతుడే, ఇతడు జక్కయ్య కూడా ధనవంతుడే, అన్యాయముగా సంపాదించిన వాడే. కానీ తన తప్పును దేవుని తెలుసుకున్న తర్వాత, దేవుని ఇంటికి ఆహ్వానించిన తర్వాత, దేవుని చూచిన తరువాత అతను మారాడు ప్రియులారా. మారి తన ఆస్తిని దానం చేస్తూ ఉన్నాడు. ఆ ధనవంతుడికి ఈ ధనవంతుడికి వ్యత్యాసము చూడండి ప్రియులారా. ఆ ధనవంతుడేమో నేను బీదలకు ఇవ్వలేనన్నాడు, ఈ ధనవంతుడైన జక్కయ్యేమో బీదలకు ఇస్తానంటున్నాడు. దేవుని మాటను అదే దేవుని కొరకు ధనవంతులుగా మనం ఉండాలని దేవుడు చెప్తున్నటువంటి మాట. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ సువార్త పఠనము ద్వారా నీవు నేను తెలుసుకోవలసినది, రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు కనుక మనం ఎప్పుడు కూడా మనకు కలిగి ఉన్నటువంటి స్థితిని బట్టి దేవుణ్ణి స్తుతించుచు, దావీదు వలె నా ప్రాణమా దేవుణ్ణి స్తుతించుము, నాకు క్షేమము కలుగజేసిన వాడు ఆయనే కనుక ఆయన్ని స్తుతించుము అని తన ప్రాణముతో చెప్పుకున్నట్టుగా మనము కూడా ఆ విధముగా దేవునితో నాకు ఈరోజు ఈ సమయాన్ని ఇచ్చినందుకై నీకు స్తుతులు స్తోత్రాలు, ఈ సంపదనిచ్చినందుకై నీకు స్తుతులు స్తోత్రాలు అని చెప్పి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఘనతను బట్టి, ఉన్నత స్థితిని బట్టి దేవుని కార్యాలు చేసేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక అటు విధంగా జీవించుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.